సాగునేస్తం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం నల్గొండ జిల్లా మునుగోడు మండలం గూడపూర్ గ్రామంలో బంతిపూల సాగు చేస్తున్న రైతులు రాజు లలిత గార్ల పొలంలో ఉన్నాం. సాంప్రదాయ పంటలు సాగు చేస్తూ నష్టాల ఊబిలో చిక్కుకోకుండా రైతులు బంతిపూల సాగుపై దృష్టి సారిస్తూ అధిక ఆదాయాన్ని గడిస్తున్నారు. ఎలాంటి రిస్క్ లేకుండా సులభంగా బంతిపూలు సాగు చేయొచ్చు అంటున్నారు రైతులు. పండుగలు, శుభకార్యాల సమయంలో బంతిపూలకి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. నీరు త్వరగా ఇంకిపోయే స్వభావం గల అన్ని రకాల నేలలో బంతిపూలను సాగు చేయవచ్చు. సాగు చేసే ప్రదేశంలో నీడ ఉండకూడదు. నీడలో బాగా పెరుగుతుంది కానీ పూలు పూయవు. రాజుగారు 10 గుంటల స్థలంలో 3500 బంతి మొక్కలు నాటామని చెప్తున్నారు. నారుని సాయంకాలం వేళలో నాటుకుంటే బాగా పాతుకుంటాయి. బంతిపూల సాగులో నారు నాటిన 40వ రోజు నుండి పూల దిగుబడి ప్రారంభమవుతుంది. పూలు కోసే ముందు నీటి తడి ఇస్తే కోత తర్వాత పూలు ఎక్కువ రోజులు తాజాగా ఉండి నిలువగా ఉంటాయి. ఈ బంతి సాగులో మరిన్ని విషయాల గురించి మహిళా రైతు లలిత గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే, నా పేరు విజయ్ కుమార్. మీరు చూస్తున్నది సాగు నేస్తం ఛానల్. ఈరోజు మనం నల్గొండ జిల్లా మునుగోడు మండలం గూడపూర్ గ్రామంలో బంతిపూలు సాగు చేస్తున్న రాజు లలిత గారు దగ్గర ఉన్నాం. నమస్తే లలిత గారు. ఇది మీరు బంతిపూలు సాగు ఎప్పటి నుంచి పెడుతున్నారు?
ఈ సంవత్సరమే సార్.
అంటే ఎన్ని గుంటలు వేసారండి?
ఒక 10 గుంటలలో వేసినాం.
మీరు ఎక్కడైనా చూసి పెట్టిరా లేకపోతే?
పక్కన చూసే పెట్టినాం సార్.
అంటే మీరు వేసి ఎన్ని రోజులు అవుతుంది?
వేసి దసరా ముందే వేసినాం.
దసరా ముందు వేసారు.
అసలు ఎట్లా ఉంటుందో అని ఈసారి ఫస్ట్ కానీ వేసినాం సార్ మేము.
10 గుంటలలో మీరు అంటే నేల చదును చేసుకున్న తర్వాత నారు పోసుకున్నారా లేకపోతే మీరు ఎట్లా చేసారు? అంటే
నర్సరీలో తెచ్చినాం సార్ మేము 5 రూపాయల మొక్క.
ఎక్కడ తీసుకున్నారమ్మా? ఏ నర్సరీలో తీసుకున్నారు మీరు?
ఈ గుళ్ళపల్లి నర్సరీ సార్. గుళ్ళపల్లి నర్సరీ మన పానగల్ దగ్గర నర్సరీలో కొన్ని తెచ్చినాం, గుళ్ళపల్లి దగ్గర కొన్ని తెచ్చినాం సార్.
శేఖర్ రెడ్డి గుండ్లపల్లి.
శేఖర్ రెడ్డి గారు సార్.
దసరా అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 2 నెలలు అవుతుంది.
అవును సార్.
2 నెలలని పూతకు వస్తుందండి
కొద్ది ఒక నెల దసరా వెళ్ళాక దీపాలకు అందినాయి సార్ పూలు.
కదా. మరి దీపాలకి అందినే ఒక మలక తీసిరా ఇప్పుడు?
ఒక మలక తీసినాం సార్.
అంటే మొత్తం ఎన్ని మలకలు వస్తుంది?
3 మలకలు వస్తుంది సార్ మొత్తం.
అవునా, 3? అంటే ఫస్ట్ మలక మంచిగా వచ్చినాయమ్మా? ఎన్ని క్వింటాలు వెళ్ళినాయి?
ఫస్ట్ మలక మంచిగా వచ్చినాయి సారు. ఒక 3 క్వింటాల దాకా 4 క్వింటాల దాకా వెళ్ళింది సార్. దసరా వెళ్ళాక వేసినాం కాబట్టి దీపాల పండుగకు అందినాయి.
అందేడా
20 రోజులలోనే వచ్చింది మొగ్గ. మళ్ళీ దీపాల పండుగ నుంచి మళ్ళీ కార్తీక 100 రూపాయలు కేజీ అమ్మగలిగినాం సార్ మేము.
ఎట్లా అమ్ముతుర్రమ్మా? అంటే ఎట్లా కిలో? అవునా, అంటే ఇప్పుడు గుండు గుత్త తీసుకుపోయినా కూడా అంతేనా రేటు?
గుండు గుత్త తీసుకపోతే కూడా ఒక 80-70 కాడికి ఇచ్చిన సార్.
అవునా, అంటే మీరు లోకల్లో మీరా లేకపోతే ఏమైనా మార్కెట్కి వేసిరా?
లేదు సార్, లోకల్ మన గేట్ ముందలే పోయినాయి.
ఓహో, గేట్ ముందు.
పొద్దుగాల 7 గంటలకు వచ్చి మళ్ళీ నైట్ 8 అయినాక అలా నుంచే మేము వెళ్ళలే.
ఎక్కడ వాళ్ళు వచ్చిరమ్మా? ఊరోళ్ళు వచ్చిరా లేకపోతే బయట వాళ్ళు కూడా వచ్చారు?
ఊరోళ్ళు బయట వాళ్ళు నల్గొండ అంతా మెయిన్ రోడ్ కాబట్టి ఏమో పోయినాయి సార్.
ఇది మెయిన్ రోడ్ కదా ఇది, అందుకని. అంటే 2 వెరైటీలు వేసుకున్నారు కదా. అంటే జనాలలో ఏ వెరైటీ ఎక్కువ పోతుంది? పచ్చది ఒకటి ఉంది, ఎర్ర ఎర్రగా ఉన్నాయిగా,
పచ్చ ఎర్ర రెండు కలిపిపోయినాయి సార్ సేమ్.
అంతేనా?
అవి కేజీ ఈ కేజీ తీసుకున్నా కానీ అవి 4 కిలోలు ఈ 4 కిలోలు తీసుకోవచ్చు సార్.
ఒకవేళ ఎవరికైనా పూలు కావాలంటే ఎంత మొత్తం ఒకటేసారి తెంపగలుగుతారు మీరు?
మొత్తం ఒక రోజు దీపాల పండుగ నాడు మొత్తం 3 క్వింటాలు ఇద్దరం తీసినాం సార్. తీసేస్తాం, గిరాకీ వచ్చిందంటే ఒక రోజు తీస్తాం సార్ మేము.
దీనికి మెయింటెనెన్స్ ఎట్లుంటుందమ్మా? అంటే పురుగుల మందు వేయని చల్లాలనా మరి?
పురుగుల మందు కొట్టాలి, మందు చెట్ల కాడ మొదట్లో వేయాలి సార్.
ఎట్లాంటి తెగులు వస్తుంది?
తెగులు ఏం రాదు కానీ అలా లద్ది పురుగు వస్తుంది సార్ పూలల్లా.
పూలలో పురుగు వస్తుంది. అంటే కాండానికి ఏం రాదు, ఆకుకి కాండానికి
ఆకుకేం రాదు, పూలల్లనే పువ్వులనే లద్ది పురుగు అనేది లడ్డు పురుగు వస్తుంది సార్.
పురుగు వచ్చినప్పుడు ఏం చేస్తారు? రాకముందుకే మీరు మందు కొడతారా లేకపోతే ఏమన్నా వచ్చి
రాకముందుకు వస్తుందని కొంచెం చూసినామంటే మందు తెచ్చి కొడతాం సార్ మేము.
తడి ఎట్లా ఇస్తారు?
తడి 2 రోజులకు 3 రోజులకు ఒకసారి తడేస్తాం సార్, రోజు అవసరం లేదు.
రోజు అవసరం లేదా వీటికి తడి? తడి ఎట్లా ఇస్తారమ్మా మీరు? అంటే ఏమన్నా స్ప్రింక్లర్లు ఉన్నాయా లేకపోతే పైపులతోనే కడుతురా?
పింకర్ లేదు సార్, పైపులతోటి కడుతున్నాం.
అవునమ్మా, మొక్క మొక్కకి ఎంత దూరం పెట్టారు?
మొక్క మొక్కకు 2-3 జానాలు ఉంది సార్.
అంతేనా? ఇంకెన్ని మొలకలు వస్తుందమ్మా తోట?
ఇప్పుడు కోస్తే 2 మొలక ఇంకొక మొలక వస్తుంది సార్.
ఇంకొక మొలక ఇప్పుడు కోస్తే ఇంకొక మొలక కోయడానికి ఉంది రెడీగా.
కోయడానికి ఉంది రెడీగా.
ఎంత వస్తుంది అనుకుంటారు మీరు దిగుబడి?
అప్పుడు 3 క్వింటాల దాకా వస్తే ఇప్పుడు దిగుబడి మళ్ళీ 2, 2.5 వస్తుంది సార్, ఎక్కువ రాదుగా.
మూడోది తక్కువ వస్తుంది ఏమో.
మూడోది ఇంకా చాలా తక్కువ వస్తుంది, 2 క్వింటాలు వస్తుంది.
ఒకసారి ఈ బంతి అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బంతి వేస్తారా, ఏం వేస్తారు?
బంతి వేయాలనుకుంటున్నాం సార్ మేము.
అవునా అమ్మ, ఇప్పుడు ఎవరికైనా పూలు కావాలి అంటే ఎప్పటి వరకు అందుబాటు ఉంటాయి? మీకు రావాలంటే అడ్రస్ చెప్తావా?
మునుగోడు మండలము గూడపూరు స్టాప్ పక్కనే ఉంటుంది మాది. ఇట్లా నల్గొండ నుంచి రావాలన్నా గూడపూరు స్టాప్ పక్కనే ఉంటుంది సార్.
సరే అమ్మ, మీ అనుభవాలు మాతో పంచుకున్న ధన్యవాదాలు. నమస్కారం.
సరే సార్.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సాగు నేస్తం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
కలుపు 2 సార్లు తీసినాం సార్ మేము, దీంతో మూడోసారి.
బాగా వస్తుందా బయట ఇప్పుడు మీకు ఆర్డర్ ఉందా?
బాగా వస్తుంది సార్. తీసుకురా బకెట్ ఉంది సారు, ఒక 10 కేజీల ఆర్డర్ ఉంది.
మీరు ఇద్దరే చేసుకుంటారా, ఎవరైనా పని వాళ్ళు పెట్టుకుంటారా అమ్మా?
మేము పని వాళ్ళు ఏం పెట్టుకోం సార్, మేము ఇద్దరమే చేసుకుంటాం.
పెద్ద పని ఉంటుందా? బాగానే ఉంటుందా రోజు పని?
ఉంటుంది సార్, పని ఉంటుంది కానీ మేము ఇద్దరమే చేస్తాం.
తడి రోజు ఏమి ఇయ్యరుగా మీరు?
2-3 రోజులకు ఒకసారి ఇస్తాం సార్. గడ్డి తీయడము, మందేయడము, నీళ్ళు పెట్టడం సార్. మేము పూలు లడ్డుగా అవుతా ఉంటే తెంపుతాం సార్ మేము.
పండుగలు అయిపోయినాయి అమ్మా, మరి ఇక జనాలు దేని తీసుకుపోతారు ఇక?
సాములు తీసుకుపోతారు సార్, స్వామి మాలలు వేసే వాళ్ళు తీసుకుపోతారు సార్.
సామాన్లు మనకి నెల రోజులు ఉంటుంది ఇక అలాది.
ఉంటుంది సార్. సంక్రాంతికి కూడా తీసుకుపోతారు సార్. గడ్డి వీకి మేము ఇట్లా వీకి తర్వాత తీసేస్తాం సార్. మేము గడ్డి వీకి కుప్పలేసి తర్వాత తీసేసుకుంటాం సార్ మేము. ఎవరన్నా సాములకి ఇట్లా కావాలని వస్తే ఎమ్మటే పూలు ఇళ్ళనే ఉంటాం సార్, మేము తోటలనే ఉంటాం. గడ్డి వీక్కుంటే ఇట్లా ఎవరన్నా కావాలని వస్తే ఎమ్మటే కోసిస్తాం సార్ మేము. ఇక్కడనే ఉంటాం సార్ మేము. పొద్దుగాల ఉదయం నుంచి మళ్ళీ సాయంత్రం 6 గంటల దాకా ఇక్కడనే ఉంటాం సార్ మేము. నైట్ మా భర్త ఉంటారు సార్. లాభమే అనిపిస్తుంది, మంచిగానే అనిపించింది సార్. మేము 10 గుంటలు వేసినా కానీ మంచిగానే అనిపించింది. మంచిగా అనిపిస్తేనే మళ్ళీ వేయాలని చూస్తున్నాం సార్ మేము. అక్కడ షాప్ దగ్గర 130, 150 రూపాయలు కేజీ అమ్మితే ఇక్కడ మనం తోటకాడికి వచ్చిర్రు కాబట్టి 100 రూపాయల కేజీ ఇస్తాం సార్ మేము.